వైఎస్ఆర్ సిపి అధికారంలోకి వస్తే నా నది నియోజకవర్గానికి నా కుటుంబ సభ్యులైన నది ప్రజలకి నేను ఏం చేయాలనుకున్నానో అది మాక్సిమం చేశాను అని గర్వంగా చెప్పగలను చూసే ఏ నియోజకవర్గాల్లో నలభై నలభై ఐదు ఏళ్ళు సీనియర్టీ ఉన్న ఎమ్మెల్యేలు మీరు చూశారు మంత్రులుగా అందరూ చేశారు కానీ నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల కాలంలో ఐదు మండలాలు రెండు మున్సిపాలిటీల్లో ప్రజలు ఏం మేజర్ మేజర్గా అన్నీ కూడా పూర్తి చేసి ఓపెన్ చేయటం అనేది చాలా హ్యాపీగా అనిపించింది ఇది ఒకటే కొంచెం లేట్ అయ్యింది ఎలక్షన్ కౌంటింగ్ తర్వాత వచ్చింది కానీ నేను ఏదో చూడాల కులాలని చూడలేదు కులాలకి మతాలకి అతీతంగానే పనిచేశాను బల్జర్ వచ్చినప్పుడు నన్ను అడిగినప్పుడు పరుచభలు అలాగే స్టాచ్యూ అలాగే ఒక కళ్యాణ మండపం అడగడం జరిగింది సో దాంతో రెండు ధర్నాలుగా చేసి ఇచ్చాము ఖచ్చితంగా పర్వతులు మళ్ళీ ఆశీర్వదిస్తాడో అది కూడా అలాగే ముస్లిమ్స్ కోసం షాదీ మహల్ ఈ రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గంలో లేనటువంటి విధంగా అద్భుతంగా గుంటూరులో నియోజకవర్గంలో కట్టడం జరిగింది అలాగే పార్కులు కట్టించడం జరిగింది అలాగే మీరు చూస్తే ఎలక్ట్రిక్ జనరేషన్ గౌరవంగా చనిపోయిన వాళ్ళకి అంత్యక్రియలు చేసేది నగరీ ముందుగా మనం చేయించడం జరిగింది అలాగే చూస్తే గోడ్లు కానీ ట్రైన్స్ కానీ ఏదైనా చేయడమే కాకుండా ముఖ్యంగా పాలిటెక్నిక్ కాలేజ్ పిల్లల కోసం చక్కటి పాలిటెక్నిక్ కాలేజ్ అందించే ఈరోజు పిల్లలు గౌరవంగా చదువుకోవడమే కాకుండా ప్లేస్మెంట్స్ కూడా కాలేజ్కి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తూ ఉంటే నిజంగా నాకు చాలా తీసుకుంట ఇదే ప్రాంతంలో మీరు చూస్తే ఇక్కడ ప్రజభవన్ పూర్తయింది అందరిలోనే మన హిలీయ కోసము టీడీపీ ఇచ్చి మరి వైఎస్ఆర్ కళ్యాణ మండపం కూడా కట్టించడం జరిగింది సో అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ కట్టించడం జరిగింది సో మున్సిపల్ ఆఫీస్ కట్టించు అట్లా ఒక ప్రాంతానికి అంటే ఒక మండలానికి ఇక్కడ ఒక మున్సిపాలిటీకి ప్రజలందరికీ ఏం అవసరం అది అన్ని కులాలు వాళ్ళు వెళ్ళే కాబట్టి దాంట్లో మనం ఏం చేయగలం అనేది ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయినా కూడా ఆ టైంలో కూడా సర్వీస్ చేశాము మిగతా టైంలో డెవలప్మెంట్ కూడా చేయించామని కూడా ఘర్వంగా చెప్పగలరు అలాగే డిగ్రీ కాలేజ్లో మీరు చూస్తే మనకి అసలు ఒక డిజిటల్ రూమ్ లేదు మీటింగ్స్కి కానీ పిల్లలకి ఏదైనా జాబ్ మేధానికి నిర్ణయించడానికి కానీ సో టెక్నికల్గా మనకి ఒక పెద్ద రూమ్ ఆల్ ఫెసిలిటీస్తో కావాలి అంటే చార్టబుల్ డ్రస్ ద్వారా ప్రజా చార్టబుల్ డ్రస్ ద్వారా అది కూడా ఎలక్షన్స్ ముందే పూర్తి చేసుకోవడం జరిగింది అలాగే పుత్తూరు కోర్టులో రోడ్డు లేక ప్రతికూరుగా ఉంటే ప్రజా చార్టబుల్ డ్రస్ ద్వారా కార్ కూడా ఎలక్షన్ ఇలా ప్రజలు ఏదొచ్చి నన్ను కోరిన చేసుకోవాల్సిన బాధ్యత అంటే కుటుంబ పెద్దగా ఎమ్మెల్యే అంటే నేను కుటుంబం పెద్ద సో ఇక్కడ పార్టీలు నాను మతాలు ఎలక్షన్ తర్వాత ఏమీ ఉండవు అందరూ మన వాళ్ళే అనుకున్నారు కాబట్టి నేను అన్నీ చేయగలిగాను సో ఎలక్షన్ లాగా జరిగిపోయింది సో ఇది ప్రజలు ఓడించిన ఓటమి కాదు ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు ఇంత ఘోరంగా ఓడివలసిన తప్పులైతే వైఎస్ఆర్ సిపి నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను కట్టాబనంగా చెప్పగలను ఏం జరిగింది అనేది ఈరోజు కాకపోతే ఒక రోజు బయటగా నేను వస్తుంది ఆ రోజు కూడా ప్రజలు తెలుసుకుంటారు కానీ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఎమ్మెల్యేలుగా వర్క్ చేసినప్పుడే కాదు ఇప్పుడు ప్రతిపక్షంలో కూడా మీకు అందుబాటులో ఉంటామని ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఇక్కడే ఉంటాము మేము అందరికీ అందుబాటులో ఉంటాము మిమ్మల్ని మా కుటుంబ సభ్యులుగానే మేము ఎందుకు సో రోజు నన్ను గుర్తు పెట్టుకొని నేను భూమి పూజ చేసిన ఈ బిల్డింగ్ ఒకసారి అడుగు పెట్టి దీపం కలిగించిన చెప్పి కోరిన సోదరులు అందరికీ కూడా ఉండదు తెలియజేసుకుంటున్నారు సో మీ ఫోదర్గా ఎప్పుడు మీకు ఏ అవసరం ఉన్నా నేను చేయగలిగింది హండ్రెడ్ పర్సెంట్ కేసు ఇస్తానని కూడా ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటూ சூழன கப்பை நம்ம Sekretaris ah Vijay kodikah వాళ్ళ యొక్క మనసులో ఉండే మాటలు చెప్పారు అన్ని పార్టీలు కలుస్తాం కలిసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మేడం గారు ఒక వైస్ చైర్మన్ బస్సు ఇవ్వాలన్నటువంటి తరపుతో ఒక అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఒక వైస్ చైర్మన్ నెక్స్ట్ ಅಭಿಪ್ರಾಯ <tries>